ఇలాంటివా pranks అంటే? అందరూ ఎంత మంచి ప్రాంకులు చేస్తున్నారు, తిండి మీదనా?
అంటే అడ్వాంటేజ్ ఏంటంటే చూడండి, ఈజీగా వచ్చేస్తుంది.
ఇప్పుడు అయితే ఇస్తానన్నమాట. ఓకే, మినీ పట్టుకొని నేను చెప్పేంత వరకు తినొద్దు. First next stop watch start.
Hello friends, welcome to my channel Madhu Maha Vlogs. Friends, ఇది వచ్చేసి నేను ఒక prank చేస్తున్నాను అనమాట, ఫుడ్ prank. ఇది వచ్చేసి ఆల్రెడీ నేను ఆఫీస్లో చూశాను, మా మీద ఒకసారి చేశారన్నమాట ఈ prank. సో అప్పుడు నాకు బాగా నచ్చింది, ఒకసారి ట్రై చేద్దాం మన ఛానల్లో కూడా అనిపించింది. బట్ టైం దొరకలేదు. సో ఈరోజు కొంచెం టైం దొరికింది. నేను వచ్చేసి ఆ prank ఏంటో తెలుసా, Oreo biscuit and tooth paste prank. So ఇప్పుడు వచ్చేసి నేను దీంట్లో ఈ ఓరియో బిస్కెట్లో ఆల్రెడీ వైట్గా ఉంటుంది కదా, ఆ క్రీమ్ని తీసేసి నేను పేస్ట్ని పెట్టేస్తాను అనమాట. పేస్ట్ని పెట్టేస్తాను అనమాట. పెట్టేసి వాళ్ళకు నేను మీరు ఒక వన్ మినిట్లో ఎన్ని బిస్కెట్స్ తింటారు అని చెప్పేసి నేను ఒక ఛాలెంజ్ లాగా పెడతాను. అప్పుడు ఈ టూత్ పేస్ట్ ఉన్నది వాళ్ళు మెల్లగా రియలైజ్ అవుతారు. సో వాళ్ళ ఫీలింగ్ ఏంటి, వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఏంటి, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూద్దాం ఒకసారి.
ఇది ఓరియో బిస్కెట్ కదా, దీంట్లో ఆల్రెడీ వైట్గా ఉంటుంది ఆల్రెడీ క్రీమ్. సేమ్ ఈ white colour tooth paste Colgate ఉంది కదా, దీంట్లో పెట్టేసి ట్రై చేద్దాం ఒకసారి. అండ్ ఇది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. నేను ఒక ఏటీఎం కార్డ్తో మెల్లగా తీసేస్తాను. ఇంకోటి ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే చూడండి, ఈజీగా వచ్చేస్తుంది ఇది. సో ఇది వచ్చేసి నేను పక్కన పెడతా. అలా ఒక త్రీ బిస్కెట్స్కి పెట్టేస్తాను.
ఫస్ట్ నార్మల్ బిస్కెట్ పెట్టి ఆ తర్వాత ఈ కోల్గేట్ అనేది పెట్టాలి. దయచేసి స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి.
రెడీయా?
Thank you.
ఏం లేదు, ఫస్ట్ ఛాలెంజ్ వచ్చేసి ఫస్ట్ ఒక బిస్కెట్ ఇస్తా. మీరేంటంటే ఆ బిస్కెట్ని మొత్తం తినాలి, నోట్లో కొంచెం కూడా ఉండకూడదు. నేను స్టాప్ వాచ్ ఆన్ చేస్తా, ఎన్ని సెకండ్స్లో తిన్నారో చెక్ చేస్తా. ఆ తర్వాత రెండు బిస్కెట్లు ఇస్తా, రెండు బిస్కెట్లు ఒకటేసారి తినాలి మీరు. అది కూడా అంతే, ఎన్ని సెకండ్స్లో కొంచెం కూడా లేకుండా తినేస్తారో అప్పుడు అప్పుడు వాళ్ళు విన్నాను. దగ్గర అయిపోయిందా?
వాంటెడ్ గా దక్కుతుంది.
సరే, ఓకే, నేను స్టాప్ వాచ్ ఆన్ చేస్తాను, ఎన్ని సెకండ్స్ చెక్ చేస్తాను. సెకండ్ టైం టూ బిస్కెట్స్ ఇస్తాను, two biscuits at a time తినాలి. అది కూడా ఎంత ఫాస్ట్గా తినగలిగితే అంత ఫాస్ట్. ఓకే, రెడీయా? Challenge ready, one two three go.
Done.
సరే, ఫస్ట్ పట్టుకోండి, తినదు ఇప్పుడే
తినొద్దు.
పట్టుకో, నువ్వు పట్టుకోబా. నాకు స్టాప్ వాచ్ ఆన్ చేస్తాను, అక్కడ చూపించండి అందరూ. Okay, ready, one two three go. తినండి ఫాస్ట్. నువ్వు తిను తొందరగా, టైం అయిపోతుంది. మొత్తం తిని ఇస్తాను. ఓకే, లీవ్ it. మీరు తిన్నారా? నువ్వు తిను. ఓకే, మీ నీ ఇష్టం, మెల్లగా తినండి. చాక్ గాడిక ఒకటి ఇచ్చేస్తా, పట్ట చాకి తీసుకెళ్ళి.
ఆహా పో తీసుకోపో.
మ్మ్.
అయిందా?
ఓకే, నీది తిను త్వరగా. కూర్చో. నువ్వు తినమని.
అయిపోయిందా?
డన్.
దానా? సో మీరు వచ్చేసి వన్ మినిట్ ఫిఫ్టీన్ సెకండ్స్ తీసుకున్నారు. ఆన్ లేదు, నేను.
Thank you.
So first round winner వచ్చేసి మా ఆవిడ, సెకండ్ విన్నర్ వచ్చేసి మా పాప. ఈమె డిస్క్వాలిఫై అయింది.
Bye bye.
Okay, next round అండి, ఇది సెకండ్ రౌండ్. ఇప్పుడు అయితే ఇస్తానన్నమాట. ఓకే, మినీ పట్టుకొని నేను చెప్పేంత వరకు తినొద్దు. ఫస్ట్ నేను స్టాప్ వాచ్ స్టార్ట్ చేస్తా. Okay okay,
Two two biscuits కదా?
టూ టూ బిస్కెట్స్ కదా. సరే, మళ్ళీ ఇప్పుడు ఎందుకు లేట్, తొందరగా అయిపోయేటట్టుంది. ఇంకొకటి ఇస్తా. తెలిసిపోయింది కదా రౌండ్ ఏందనేది. సో ఇప్పుడు ఫాస్ట్గా తినండి, ఇప్పుడు అర్థమైంది కదా. Okay ready, wait wait one stop watch పెడతాను. Okay ready, one two three go. తిను. ఇట్రా.
బ్రష్ ఎందుకు? బాలదు.
ఎందుకు పడేసావు? బాలేదా? అక్కడ చెప్పు బాలేదని చెప్పు.
ఫుల్ పేస్ట్ చేసి ఇచ్చారండి.
So next round.
వద్దు.
And thanks for participating.
Thank you.
Thank you, thank you. నువ్వు డిస్క్వాలిఫై అయినావు, వెళ్ళిపో. సో ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా బాగుంటుంది అనమాట ఈ prank. మీ ఇంట్లో వాళ్ళతో కూడా ట్రై చేయండి, డెఫినెట్గా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, చాలా ఫన్నీగా ఉంటుంది. ఏ అబ్బా మరి అంత వాష్ చేసుకుంటున్నావు?
ఏందది పిచ్చి పిచ్చి ఆటలు?
నువ్వే కదా మన ఛానల్లో మంచి prank ఏదైనా చేద్దాము అని చేసా, నచ్చలేదా?
ఇలాంటివా pranks అంటే? అందరూ ఎంత మంచి ప్రాంకులు చేస్తారు, తిండి మీదనా prank?
ప్రా Prank అంటే చెప్పి చేసేదా?
నువ్వు రికార్డ్ చేయకు ఫస్ట్, నువ్వు ఆపు నాకు ఫస్ట్
prank అంటే ఇదే, మీరు అడిగారు prank చేద్దాం చేద్దామని చేశా.
ఏదో Oreo biscuit challenge five hundred ఇస్తా అంటే చేసినానే.
ఓకే, నెక్స్ట్ టైం మంచి prank చేద్దాం, సరేనా?
అసలు బిస్కెట్ లో కోల్గేట్ పేస్ట్ పెట్టినాడు అన్నది రియలైజేషన్ నాకు రాలేదండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛాలెంజ్ అయినా సరే కక్కుర్తి పడి కుక్కుకొని కుక్కుకొని తింటున్నా. నా చిన్న బిడ్డ బచ్చు చేసేది బచ్చు చేసేది అంటుంటే నాకు అప్పుడు రియలైజేషన్ వచ్చింది, ఏందబ్బా తిమ్మిరి తిమ్మిరి కారంగా ఉంది పేస్ట్ లాగానే స్మెల్ చేస్తే కోల్గేట్ పేస్ట్. అసలు మా పాప కనిపెట్టింది ఫస్ట్.
నేను కూడా నేను కూడా తంగే డబ్బాలో ఉంది అని చూసింటే పేస్ట్.
ఫైవ్ హండ్రెడ్ కోసం కకృతి పడి ఛాలెంజ్ ఒప్పుకున్నానండి నేనైతే.
నేను కూడా.
డాడీ ఏం ఏం పెట్టినా డాడీ బిస్కెట్లు? డాడీ
ఫస్ట్ పెడుతున్నారు. ఫస్ట్.
ఫస్ట్ పోస్ట్ పెట్టినాడండి పేస్ట్.
సరే, నెక్స్ట్ ఛాలెంజ్ లో కలుద్దాం. బాయ్.
బాయ్.